Praise the lord. మిత్రులారా, అందరికీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహా గొప్ప కృప, మరి యొక్క నూతన దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయన సన్నిధిలో చేరడానికి, ఆయనను గురించి స్తుతించడానికి, ఆయన వాక్యం ధ్యానం చేయడానికి దేవుడు మనకిచ్చినటువంటి చక్కటి అవకాశాన్ని బట్టి దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. మరి మిత్రులారా, మనము samuel మొదటి గ్రంథము ధ్యానం చేసుకుంటూ ఉన్నాము. రెండవ అధ్యాయంలో ఉన్నాము. రెండవ అధ్యాయంలో నిన్నటి దినాన మనము ఇరవై ఆరవ వచనం వరకు ధ్యానం చేశాము. నిన్నటి దినాన మనం ధ్యానం చేసినటువంటి విషయాలను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఏలీ చాలా వృద్ధుడైపోయాడు. ఆయన కుమారులు చేస్తున్నటువంటి ఆ దుర్మార్గపు పనులు ఆయన దృష్టికొచ్చాయి. తన కుమారులను పిలిచి మాట్లాడాడు. అయితే ఆయన మాట్లాడాడు కానీ అది పెద్ద ప్రయోజనం ఏమీ లేదు అని నిన్నటి దినాన మనం చదివినప్పుడు ఏలీ కుమారుల ప్రవర్తనను చూసినప్పుడు మనకు అర్థమైంది. ఏలీ కుమారుడు వారి యొక్క దుర్మార్గపు ప్రవర్తన మనం చూస్తూ వచ్చాం కదా. కేవలం వాళ్ళు మాత్రం వాళ్ళు పాపం చేయడం మాత్రమే కాదు, కానీ దేవుని ప్రజలను, దేవుని ప్రజలు దేవునిని ఆరాధించడానికి, దేవుని మందిరానికి రావడానికి, బలులను అర్పించడానికి అసహించుకునే విధంగా చేశారు. అది ఒక విషయం అయితే, రెండో విషయమేమో దేవుని సేవకు ప్రతిష్ఠించుకున్నటువంటి స్త్రీలను వ్యభిచారంలోనికి దించారు. అందుకని ఇరవై నాలుగవ వచనంలో ఆఖరిలో ఈ మాట ఉంది, యెహోవా జనులను మీరు అతిక్రమింపజేయుచున్నారు. ఆ పదం చాలా జాగ్రత్తగా మనం గమనించాలి.
ఏలీ కుమారులు వారు చేసినటువంటి పాపము వారి వరకే ఉండి ఉంటే అది వేరుగుండేదేమో. వాళ్ళు చేసినటువంటి పాపము ఎటువంటి పరిస్థితులకు దారితీస్తుందంటే యెహోవా జనులను అతిక్రమింపజేయుచున్నారు. అంటే యెహోవా జనులు పాపము చేయడానికి వారు కారణమవుతున్నారు. ఇంకా పై వచనాల్లో చూస్తే ఈ బలుల విషయంలో ఏలీ కుమారులు వారు ప్రవర్తిస్తున్నటువంటి ఆ విధానం వలన అసలు ప్రజలకు మందిరానికి వచ్చి బలులు నర్పించడానికి కూడా అసహ్యం అయిపోయిందంట. ఇసి ఆ రకంగా ఏలీ కుమారుల యొక్క భయంకరమైనటువంటి స్థితిని కూడా మనం పరిశీలిస్తూ వస్తున్నాం. అయితే నిన్నటి దినాన ఇరవై ఆరో వచనం కూడా మనం చూసాము. బాలుడగు samuel ఇంకను ఎదుగుచూ యెహోవా దయయందును మనుష్యుల దయయందును వర్ధిల్లుచుండెను. ఈ గ్రంథకర్త మధ్య మధ్యలో బాలుడైనటువంటి samuel ను గురించినటువంటి సమాచారం కూడా మనకు ఇస్తూ ఉన్నాడు. వాస్తవంగా మనం చదువుతున్నటువంటి ఈ వచనాలలో ఏలీ గురించి, ఏలీ కుమారుల గురించి ప్రతి వచనం కూడా ఉంది. ఈ వచనాల మధ్యలో ఒక వచనాన్ని బాలుడైనటువంటి samuel కొరకు ఉపయోగించటం జరిగింది. దాని అర్థం ఏంటంటే ఒక పోలికను కూడా మనం గమనించాలని. బాలుడైన samuel ఎక్కడ పెరుగుతున్నాడు? ఆలయంలోనే పెరుగుతున్నాడు. ఎవరి దగ్గర పెరుగుతున్నాడు? ఏలీ దగ్గరే పెరుగుతున్నాడు. మరి ఏలీ కుమారులు ఎక్కడున్నారు? వాళ్ళు ఆలయంలోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఏలీ దగ్గరే పెరిగారు. కానీ ఒకరు అలా పెరిగారు, ఒకరు ఎలా పెరిగారు. కాబట్టి ఏలీని ఏలీ పెంపకాన్ని మనం సంపూర్ణంగా చెడ్డది అని చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఏలీ దగ్గరే samuel పెరిగాడు. samuel చక్కగా ఎదుగుతున్నాడు కదా. కాబట్టి ఒకరి పాపానికి ఇంకొకరిని మనం సంపూర్ణంగా బాధ్యులం చేయలేము. అఫ్ కోర్స్ ఒక తండ్రిగా ఏలీ తన బాధ్యతలను సరిగ్గా నిర్వర్తించి ఉండి ఉండకపోవచ్చు. అది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. ఎందుకంటే తర్వాత వచ్చేటటువంటి ఆ వచనాలను పరిశీలిస్తే మనకు ఈ విషయం అర్థమవుతుంది.
అయితే ఏలీ దగ్గర samuel అయితే బాగానే ఎదుగుచున్నాడు మిత్రులారా. ఆ విషయాన్ని మనం గమనించాలి. ఇరవై ఏడవ వచనం గమనించండి. అంతటా దైవజనుడొకడు ఏలీ యొద్దకు వచ్చి ఇట్లనెను, యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చినదేమనగా, నీ పితరుని ఇంటి వారు ఐగుప్తు దేశమందు ఫరో ఇంటిలో ఉండగా నేను వారికి ప్రత్యక్షమైతిని. దైవజనుడొకడు ఏలీ యొద్దకు వచ్చి ఇట్లనెను. ఎవరో ఆ దైవజనుడు మరి ఆయన ఎవరో సమాచారం లేదు, ఎక్కడి నుంచి వచ్చాడో అది కూడా మనకు తెలీదు, ఆ సమాచారం ఏమీ ఇవ్వలేదు. కానీ మొత్తానికి అతడు దైవజనుడు. అతడు కరెక్ట్గా ఏలీ దగ్గరకు వచ్చాడు. ఏలీ దగ్గరకు వచ్చి చెప్తున్నాడు, నీ పితరుని ఇంటి వారు యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చున్నదేమనగా, యెహోవా నిన్ను గూర్చి సెలవిచ్చున్నదేమనగా. దేవుడు మాట్లాడుతున్నాడు, ఏలీ నీ గురించి మాట్లాడుతున్నాడు, విను. నిన్ను చూశాడు దేవుడు, నీ కుమారుడు చేసే పనులు కూడా చూశాడు, విను. ఆయన ఏం చెప్తున్నాడంటే, నీ పితరుని ఇంటి వారు ఐగుప్తు దేశమందు ఫరో ఇంటిలో ఉండగా నేను వారికి ప్రత్యక్షమైతిని. ఎవరు నీ పితరుని ఇంటి వారంటే ఏలీ పితరుని ఇంటివారు. ఏలీ పితరుడు ఏలీ అహరోను వంశానికి చెందినటువంటి వాడే. ఈ ఇజ్రాయేలులందరూ ఐగుప్తు దేశమందు ఉన్నప్పుడు నేను ప్రత్యక్షమై అతడు నా ముందర ఏఫోదును ధరించి నా బలిపీఠము మీద అర్పణమును ధూపమును వేయుటకై నాకు యాజకుడగునట్లు ఇజ్రాయేలు గోత్రములో నుండి నేను అతని ఏర్పరచుకుంటిని. ఇజ్రాయేలీలు అర్పించిన హోమ వస్తువులన్నిటినీ నీ పితరుని ఇంటి వారికి ఇచ్చి తిని. అది దేవుడు చెప్తుంది. ఏలీ, నీకు ఒక విషయం తెలియాలి. మీరు చేస్తున్నటువంటి ఈ పని ఉంది కదా, యాజకుని పని. ఆ దినాలలో ఏలీ వచ్చి ప్రధాన యాజకుడు, ఆయన కుమారుడు వచ్చి యాజకుడు. ఈ విషయం మనకు తెలుసు. అయితే దేవుడు చెప్తున్నాడు, ఈ పని, ఈ యాజకుని పని, ఈ ప్రధాన యాజకుని పని నేను నీ పితరునికి ఇచ్చా ఇచ్చింది. అంతేగాని ఇదేదో మీ అంతటి మీరే సంపాదించుకోలే, నేనిచ్చాను. నీ పితరుడైనటువంటి అహరోనును ఆయన కుటుంబాన్ని ఎన్నుకొని వారికి ఈ పని నేను అప్పగించాను.
ఇరవై ఎనిమిదవ వచనం చూస్తే, అతడు నా ముందర ఏఫోదును ధరించి. ఈ రకంగా మీరు ఒక డ్రెస్ని, ఏఫోదును ధరించాలి. మనం కానీ ఆ నిర్గమకాండాన్ని ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఈ అధ్యాయాలు చదివితే దేవుడు ఎందుకు ఏఫోదును ధరించమన్నాడంటే అది ఘనంగా ఉండడానికి. It is a very dignified dress అనమాట. ఘనంగా గౌరవంగా ఉండడానికి, ప్రజలకి దేవునికి మధ్య ఒక మధ్యవర్తిగా ఉండడానికి దేవుడు ఎన్నుకున్నటువంటి వ్యక్తికి ఇచ్చినటువంటి డ్రెస్. అంటే దేవుడు చూడండి ఎలా మాట్లాడుతున్నాడో, నా ముందర ఏఫోదును ధరించి సేవ చేయమని చెప్పింది నేనే. నా బలిపీఠము మీద అర్పణమును, బలిపీఠం మీద అర్పణలు ఎందుకు ఇస్తారు? అవి ఒక్కొక్కసారి ప్రజలు వారి పాపాలను ఒప్పుకుంటూ ఆ బలులు ఇవ్వచ్చు, వారి అపరాధాలను ఒప్పుకుంటూ ఆ బలులు ఇవ్వచ్చు, ఒక్కొక్కసారి కృతజ్ఞతార్పణలు కావచ్చు. ఈ రకంగా అర్పణను అర్పించాలి అని నిర్ణయించింది నేనే. ధూపమును అర్పించాలని కూడా, ధూపమును అర్పించుటకై నాకు యాజకులగునట్లు ఇజ్రాయేలు గోత్రములో నుండి నేను అతని ఏర్పరచుకుంటున్నాను. ధూపం అంటే అసలు సాధారణంగా ఆధ్యాత్మికంగా ధూపం అనేది దేన్ని సూచిస్తుంది మిత్రులారా? ధూపము అన్నటువంటిది అది ప్రార్థనను సూచిస్తుంది సాధారణంగా బైబిల్లో. అంటే ఇజ్రాయేలు ప్రజలను ప్రార్థనలో నడిపించమని, దేవుని దగ్గరకు నడిపించమని నేను నియమించింది. ఆ నియమించాను కాబట్టి ఆ తర్వాత ఏం చేశాను? ఇజ్రాయేలులో అర్పించిన హోమ వస్తువులన్నిటినీ నీ పితరుని ఇంటి వారికి ఇచ్చితిని. కాబట్టి వాళ్ళు తెచ్చే ఆ బలులను మీకివ్వమని చెప్పింది కూడా నేనే. మీరు గమనించండి ఎంత అంటే దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? ఏలీ, మీరేసుకునేటువంటి ఆ బట్టలు నేను నిర్ణయించా, మీరు తింటున్నారే ఆ హోమ బలులు, కనీసం ఆ కొవ్వును కూడా పూర్తిగా కాలకుండా తింటున్నారే, ఆ బలులు అర్పించమని చెప్పింది చెప్పింది నేను, ఆ ధూపం వేయమని చెప్పింది నేను, ఆ బలులు అర్పించిన తర్వాత ఆ హోమ వస్తువులన్నిటినీ నీ పితరులకు ఇంటి వారికి ఇచ్చింది నేను. అది దేవుడు చెప్తుంది. దాని అర్థం ఏంటంటే ఇది నేనిచ్చినటువంటి పని, కానీ నీ పిల్లలు ఎలానో ఎట్లా ప్రవర్తిస్తున్నారేందో అదేందో మీ వంశానికి సంబంధించినట్టు, ఇది మాదేలే అన్నట్టు, ఇది మా ఇంటిదేలే అన్నట్టు, మీ అంతటికి మీరే ఈ పనిని మీ కొరకు ఏర్పరచుకున్నట్టు ఆ రకంగా మీరు ప్రవర్తిస్తున్నారు. ఏలీ ఈ విషయాన్ని నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలి. మీకు ఇచ్చిన ఆ యాజకుని పని, ఆ ప్రధాన యాజకుని పని, ఆ యాజకుల పని నేనిచ్చాను, ఆ బట్టలు నేనిచ్చాను, ఆ హోమబలులు ఆ ధూపాలు నేను నిర్ణయించాను.
ఇరవై తొమ్మిదవ వచనం చూడండి. నా నివాస స్థలమునకు నేను నిర్ణయించిన బలి నైవేద్యములను మీరెలా తృణీకరించుచున్నారు? అయితే మీరేం చేస్తున్నారు? చూసారా, నా నివాస స్థలమునకు నేను నిర్ణయించిన ఈ బలి నైవేద్యాలు అన్నటువంటివి ఇది నా నివాస స్థలానికి సంబంధించినవి, ఈ మీ పొట్టలకు సంబంధించినవి కాదు, ఏం మీ ఇంటి కాదు, ఇవి నేను నిర్ణయించినటువంటివి. మిత్రులారా, ఆ పదాలు గమనించాలి. ప్రతి విషయాన్ని దేవుడు ఎలా చెప్తున్నాడు, ఇది నా నివాస స్థలానికి సంబంధించిన నేను నిర్ణయించినటువంటివి. మీకు ఇచ్చిన ఉద్యోగం కూడా నేను ఇచ్చాను, మీరు వేసుకున్న బట్టలు కూడా నేను నిర్ణయించాను, ఆ హోమ బలులు కూడా నేను నిర్ణయించాను, ఆ హోమ బలులు ఆ హోమ వస్తువులు మీకు ఇవ్వమని చెప్పి నేను నిర్ణయించాను. కానీ మీ ప్రవర్తన అలా లేదు, మీరు చాలా తేడాగా ప్రవర్తిస్తున్నారు. అదనమాట ఇక్కడ. అందుకని ఇరవై తొమ్మిదిలో అంట అంటున్నాడు, నా నివాస స్థలమునకు నేను నిర్ణయించిన బలి నైవేద్యములను మీరెలా తృణీకరించుచున్నారు? ఏంటి మీ ప్రవర్తన? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? మిమ్మును క్రొవ్వ పెట్టుకొనుటకై నా జనులకు ఇజ్రాయేలీయులు చేయు నైవేద్యములలో శ్రేష్ఠ భాగములను పట్టుకొనుచు మిమ్మల్ని క్రొవ్వ పెట్టుకొనుటకై, ఆ పదం చూడండి, అంటే మీరు క్రొవ్వు పెట్టున్నారు. మనం ఇదివరకే ధ్యానం చేశాం కదా, వాళ్ళు అసలు వాస్తవంగా దేవుడు వాళ్ళకి ఇచ్చింది ఏంటి? ఆ బోర భాగాన్ని ఇచ్చాడు, ఆ కుడి జబ్బ భాగాన్ని ఇచ్చాడు, అంటే తొడల్లో కుడి తొడ, అంతవరకే వాళ్ళది. కానీ వీళ్ళేం చేస్తున్నారు? కనీసం క్రొవ్వుని బలిచ్చినప్పుడు దాని కొవ్వును కూడా కాలనివ్వటంలో బలిపీఠం పైన. ఎందుకు? ఆ కొవ్వు యెహోవా భాగం అది. కనీసం యెహోవా భాగమును యెహోవాకు కూడా చెందనివ్వడంలా వీళ్ళు. తర్వాత ఒక కొంకె తెస్తారు, దాన్ని తీసుకొచ్చి దాంట్లో దాంట్లో గుచ్చి ఎంత మాంసం వస్తే అంత తీసుకుంటున్నారు. కానీ మీకు నిర్ణయించింది అలా కాదు కదా, బోర భాగము కుడి జబ్బ భాగమే కదా, మీరెందుకు ఎంత పెడితే అంత తింటున్నారు? అయితే అంత మాత్రమే కాదు, వాస్తవంగా మాంసమంతా ఉడకాలి, ఉడికిన తర్వాత తీసుకోవాలి. కానీ వాళ్ళు అంటున్నారు అలా కాదు, యాజకునికి పచ్చి మాంసం కావాలి, ఆయన రోస్ట్ చేసుకు తినాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆ బలి ఇచ్చేవాళ్ళు బతిమలాడుతున్నారు. సరేనయ్యా, మీ మనసుకు నచ్చిందే మీరు తీసుకుందరు, కనీసం కొవ్వునన్నా పూర్తిగా కాలనీయండి, ఎందుకంటే అది యెహోవాకు చెందినటువంటిదయ్యా అని వాళ్ళు బ్రతిమాలు కొనను. వాళ్ళు వినేవాళ్ళు కాదంట, బలవంతంగా తీసుకుంటామంటారంట.
ఏమిటి మీ ప్రవర్తన? అందుకని అంటున్నాడు దేవుడు, ఏమన్నాడు? ఇరవై తొమ్మిదవ వచనంలో ఆ రెండో లైన్ చూడండి. మిమ్మును క్రొవ్వబెట్టుకొనుటకై నా జనులకు ఇజ్రాయేలులు చేయు నైవేద్యములలో శ్రేష్ఠ భాగములను పట్టుకొనుచు నాకంటే నీ కుమారుడు నీవు గొప్ప చేయుచున్నావు. అది గమనించండి మిత్రులారా, నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేయుచున్నావు. అది అది గమనించాలి. ఏలీ చేసినటువంటి తప్పు దేవుడు ఇక్కడ చెప్పాడు. నాకంటే నీ కుమారుడును నువ్వు గొప్ప చేయుచున్నావు. ఏలీ ప్రవర్తనలో ఉన్నటువంటి దోషము, లోపము, ఒక తండ్రిగా ఏలీ చేసిన తప్పు ఇక్కడ ఉన్నది. నీ కుమారుడును ప్రేమించు కాదు, కానీ నీ ఈ వృత్తి ఎవరిచ్చారు నీకు? ఈ ప్రధాన యాజకుని వృత్తి ఎవరిచ్చారు? ఈ యాజకుని వృత్తి ఎవరిచ్చారు? నువ్వు వేసుకున్న డ్రెస్సు, ఈ పొజిషన్ ఎవరిచ్చారు? ఈ బలులు, ఈ యొక్క ఆహారం ఇది ఎవరిచ్చారు? అది నాది, నా నేను నిర్ణయించాను. అవన్నీ నా నివాస స్థలం కొరకు నిర్ణయించినటువంటివి. కానీ మీరేం చేస్తున్నారు? తృణీకరిస్తున్నారు, మిమ్మలను క్రొవ్వబెట్టుకుంటున్నారు. నువ్వేమో నాకంటే నీ కుమారుడు నువ్వు గొప్ప చేస్తున్నావు. ఎంత భయంకరమైన స్థితి కదా. ప్రత్యేకంగా తండ్రులారా, ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. మన పిల్లల విషయంలో మనం ఎలా ప్రవర్తిస్తున్నాం? మన పిల్లలని చెప్పేసి విస్తారమైన అతి గారాభంతో, విస్తారమైన ప్రేమతో వాళ్ళను దండించకుండా, శిక్షించకుండా, వాళ్ళ పాటికి వాళ్ళను వదిలేసి వాళ్ళు చేసింది రైట్లని సమర్థించుకుంటూ పోతే, యాక్చువల్గా ఒక ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఉంది, క్లియర్ వర్డ్ అని. క్లియర్ వర్డ్ అని ఒక ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఉంది. దాన్ని చదువుతుంటే అసలు ఏలీ ప్రవర్తన చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరన్నా వచ్చి నీ కుమారుడు ఇలా చేస్తున్నారా అని చెప్తే అంట, ఆయన తన కుమారుని సమర్థించుకుంటాడంట. అదే విషయాన్ని దేవుడు ఇక్కడ చెప్తాడు, నాకంటే నీ కుమారుడు నువ్వు గొప్ప చేస్తున్నావే. అసలు పిల్లలనైనా ఎవరండి ఇచ్చింది? పిల్లలు ఎవరు? యెహోవా ఇచ్చినటువంటి ఇచ్చే బహుమానాలు కదా. ఏలీ చాలా తప్పు చేశాడు మిత్రులారా. ఒక తండ్రిగా, ఒక యాజకునిగా తప్పు చేశాడు, ఒక తండ్రిగా కూడా తప్పు చేశాడు. ముప్పై వచనం చూడండి. నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చియున్నను. ఇప్పుడు అది నా మనస్సునకు కేవలము ప్రతికూలమాయనని ఇజ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఏమంటున్నాడు? ఒకప్పుడు చెప్పాను నేను, అహరోను ఇంట్లో ఇది నిలిచి ఉంటుందని చెప్పాను, అహరోను వంశస్థులు ఈ పని చేస్తారని నేను చెప్పాను, కానీ ఇప్పుడు నా మనసుకు అది ప్రతికూలమైపోయింది. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారముందుదురు. దేవుడు చెప్తున్నాడు, నేను చెప్పాను ఒకప్పుడు మీ ఇళ్లలోనే ఉంటుందని, కానీ ఇప్పుడు ఆ మాట నాకు ప్రతికూలమైపోయింది మిత్రులారా. అంటే దాని అర్థం అహరోను ఇంటి నుంచి యాజకత్వాన్ని తీసేస్తాను అన్నటువంటిది కాదు, కానీ ఈ యొక్క సందర్భంలో చూస్తే ఏలీ ఇంటి నుంచి యాజకత్వాన్ని తీసేయబోతున్నాడు దేవుడు. మిత్రులారా, ఈ విషయాన్ని గమనించండి. ఏలీ ఇంటి నుంచి యాజకత్వాన్ని తీసివేయబోతున్నాడు దేవుడు. అయితే ఈ ముప్పై వచనంలో ఆ మాటను మీరు గమనించండి, ఇది చాలా ఇంపార్టెంట్ మాట. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారముందుదురు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. ఈ మాటలకి కొంత ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే చూడండి, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. ఈ మాటల ప్రత్యేకత చెప్తాను చూడండి. ఎరిక్ లిడ్డల్ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నాడండి. ఈయన బ్రిటిష్ దేశానికి సంబంధించినటువంటి ఆయన ఎరిక్ లిడ్డల్, చాలా మంచి అథ్లెట్, స్పోర్ట్స్ మ్యాన్. పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్యారిస్ ఒలింపిక్స్లో పాల్గొన్నాడు ఆయన ఈ బ్రిటిష్ వాళ్ళ తరఫున. అయితే ఆయన చాలా బలమైనటువంటి విశ్వాసి. అయితే సండే పూట ఎవరైనా ఏవైనా కాంపిటీషన్స్, సండే పూట ఎవరైనా ఏమైనా కాంపిటీషన్స్ ఇటువంటి పెడితే ఆయన అసలు పాల్గొనడు అనమాట. అయితే పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో సండే పూట వంద మీటర్లు పరుగు పందెం పెట్టారు. సండే పూట, అది సండే పూట పెట్టారు అని చెప్పి ఆయన ఆ పరుగు పందెంలో పాల్గొనలేదండి. చాలామంది చాలా డిసప్పాయింట్ అయ్యారు. ఈయన ఇంత పెద్ద అథ్లెట్, అసలు ఈయన ఒలింపిక్స్కి పంపించింది ఎందుకు? పరుగు పందెంలో పాల్గొనడానికే కదా. కానీ ఈయన తన విశ్వాసమును బట్టి లేదు, ఆదివారం నేను దేవుని ఆరాధించేటువంటి దినం కాబట్టి నేను ఒలింపిక్స్లో ఆ రోజు పరుగు పందెంలో పాల్గొను అని చెప్పేసి హండ్రెడ్ మీటర్స్ దాంట్లో పాల్గొల.
ఆ తర్వాత నాలుగు వందల మీటర్ల పరుగు పందెం వచ్చింది. అది సండే బండ్ల, మామూలు రోజుల్లోనే పడింది. నాలుగు వందల మీటర్లు పరుగు పందెం. ఆ పరుగు పందెంలో పాల్గొనడానికి ఆయన వచ్చాడు. ఆయన గ్రౌండ్లోకి వచ్చినప్పుడు ఆ గ్రౌండ్లో ఆడియన్స్లో నుంచి ఎవరో ఒక పేపర్ మీద ఏదో రాసి ఇచ్చారు ఆయనకి. ఆడియన్స్లో నుంచి వాళ్ళు రాసి ఇచ్చింది ఏంటంటే ఇదే, ఈ వచనమే. ఈ samuel మొదటి గ్రంథము ఈ రెండవ అధ్యాయం ముప్పై వచనంలో ఆఖరి భాగము, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. ఆ వాక్యం రాసి ఒక పేపర్ మీద ఎరిక్ లిడ్డల్కి ఇవ్వడం జరిగింది. ఆ నాలుగు వందల మీటర్ల పరుగు పందెంలో ఎరిక్ లిడ్డల్ ఆయన వరల్డ్ రికార్డ్ సెట్ చేశాడు. ఆయన గెలిచాడు. ఆయన ఫస్ట్ ప్లేస్లో నిలబడి వరల్డ్ ప్రపంచ రికార్డును స్థాపించాడు అనమాట. అప్పుడు ఆ సందర్భంలో ఈ యొక్క మాట అనమాట ఆ ఆడియన్స్లో నుంచి ఎవరో రాసిస్తారనమాట. కాబట్టి నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. మిత్రులారా, ఈ మాట మనం గమనించాలి. ఏలీ గాని, ఏలీ ఏలీ కుమారుడు ప్రత్యేకంగా ఏలీ కూడా చూడండి, ఏలీ విషయం దేవుడే చెప్పాడు. నీవు అదే కదా ఆ ఇరవై తొమ్మిదవ వచనం రెండవ ఆఖరి పదం చూడండి, నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేయుచున్నావు. చూసారా, నీకున్నటువంటి ఆ యాజకుని, ప్రధాన యాజకుని ఆ స్థితి కానీ, నువ్వు వేసుకున్న బట్టలు కానీ, మీకు ఇవ్వబడిన ఆ పని కానీ, ఆ నైవేద్యములు కానీ, ఇవన్నీ నేను నిర్ణయించినటువంటివి, అవి నావి, అవి నా ఇంటికి సంబంధించినటువంటివి. కానీ మీరేం చేస్తున్నారంటే ప్రజలు అసహించుకునే విధంగా చేస్తున్నారు, ప్రజలు అతిక్రమించే విధంగా చేస్తున్నారు, మీరు మీరు నైవేద్యాలను తృణీకరిస్తున్నారు, మిమ్మల్ని మీరు క్రొవ్వ పెట్టుకుంటున్నారు. అయితే ఈ విషయం గుర్తుపెట్టుకో, ఒకప్పుడు మీ గృహాల్లోనే ఉంటుందని నేను చెప్పాను, కానీ ఇప్పుడు అది నా మనసునకు ప్రతికూలమైపోయింది. నీకు నీ కుమారుడు నాకంటే ఎక్కువైపోయినారు. కానీ ఒక విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించువారు తృణీకారముందుదురు. మిత్రులారా, ఈ మాటను మనమందరూ జ్ఞాపకం ఉంచుకోవాలి. మనము మనం చేసే ప్రతి విషయంలో, అది మన ప్రతి మన పరిచర్య కావచ్చు, మన ఉద్యోగాలు కావచ్చు, ఏదైనా సరే దేవుని ఘనపరిచే వారంగా ఉన్నామా, దేవునిని తృణీకరించే వారంగా ఉన్నామా అని ఒకసారి ఆలోచన మనం చేసుకోవాలి. ఈ విషయాలలో తగినటువంటి తెలివిని, వివేచనను, జ్ఞానమును, కావలసిన సమృద్ధి కృపను దేవుడు మనలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.